సినందుకు కబర్లో చెప్పినందుకు ఫోన్ ఎత్తడ ఏంటి ఆ హలో నీతో వచ్చినోడు ఉన్నాడా ఆ ఉన్నాడు ఎందుకు అచ్చం గా వణి పట్టుకో ఏం చేశాడు వాడితో ఒక సెల్ఫీ తీసి పంపు సెల్ఫీనా ఇదకి ఏ బాబు ఇటు చూడు ఒకసారి

హలో సంపేండ్రా మార్నింగ్ ఏమైంది ఏం లేదే అవును పొద్దునే బయటికెళ్తానన్నావు లోలా బుక్ చేయనా ఓకే వద్దు ఓకే నీతో సినిమా చూడబోతున్నా అంటే ఫుల్ ఎక్సైటెడ్గా ఉంది బుక్ చేవే అయిపోయాడు వీడు ఓకే ఏం ప్లాన్ చేశారు డ్యూటీ అయిపోయాక సినిమాకి వెళ్దాం అనుకుంటున్నాను మేడం ఒకసారి హెల్మెట్ తీ ఎందుకు మేడం లోలా గడివా హౌలా గడివా తెలియాలి కదా మేడం ఓటీపీ చెప్పండి సిక్స్ సెవెన్ టూ వన్ బాగాలేదా మరి వాడు ఎక్కడికి వెళ్ళాలి మేడం సినిమాకి వెళ్ళాలి హీరో గారు నన్ను చూడ్డానికి ఆఫీస్ ఎగ్గొట్టొచ్చారా ఆఫీసా

సూపర్ గా ప్లాన్ చేస్తాను ఈవెనింగ్ స్మాల్ డ్రైవ్

Maryam konsep oh! toe <tries> సిస్టర్ మీరు బావగారితో వచ్చారు వచ్చాను తిరిగి టచ్ చేశాను వాచ్పోయేలా కొట్ట సేఫ్ గా నండి అమ్మా వెళ్ళస్తాను మేడం సిస్టర్ ఈ రౌడీస్ కి కొట్టి ముందు కొంచెం కూడా చాలు జాగ్రత్తగా తీసుకొచ్చింపాను థ్యాంక్స్ కూడా చెప్పలేదు ఎవట్ల నువ్వు నువ్వేవానా నా మొగుడువా అది నీకు నువ్వే చెప్పుకోకూడదు ఒక అమ్మాయి చెప్పాలి సరే ఏం చేస్తా చెప్తావ్ వద్దమ్మా ఒకప్పుడు ఒకడికి సరదాగా చెప్పా నేనే రాంగ్ అని ఊరంతా చెప్పాడు మళ్ళీ చెప్పలేను ఆడవడ గురించి నాకు చెప్పకు వాడు వేరు నేను వేరు నువ్వెవ్వరైనా అవ్వు నాకు అనవసరం నా పెళ్ళొద్దు ముగుడొద్దు మనుషులొద్దు అసలు ఏ తోడు నాకొద్దు జస్ట్ జస్ట్ లీవ్ మీ అలోన్ వెంకటేశ్వర స్వామి నువ్వు రాకపోతే నా మీద వచ్చినందుకు నేను టెంపుల్ నేను ప్లాన్ చేసింది కూడా టెంపుల్ కే అమ్మ పిలిచింది వచ్చాను మీ కూడా పిలిచింది నేనే కబుర్లు చెప్పుకో కావాలంటే మీ అమ్మ తల్లిలో గులాబీ పువ్వు ఉంటుంది చూసుకో

ఈవేళ కార్తీక పౌర్ణమి కాదండి నాకు మెసేజ్ వచ్చింది మీకు రాలేదు ఎందుకు వస్తుందండి బాబు ఓకే పర్సనల్ మెసేజ్ కి పబ్లిక్ మెసేజ్ కి తేడా తెలీదా మీ కూతురు అని పెట్టినప్పుడైనా అర్థం అవ్వాలిగా నేను ఒక మాలోకం అంటే నీకు మంచి మొగ్గుడు వస్తాడన్న సంతోషంలో నమ్మేశాను దేవుడు మంచి మొగ్గుడు ఇస్తాడంటే నేను నమ్మను తప్పు తప్పు అలా మాట్లాడకూడదు కళ్ళు ఇదిగో మెసేజ్ వచ్చిన నంబర్ నుంచి కాల్ వస్తుంది అవును ఏంటావా ఏంటవా ఎన్ని ఫోన్లు ఆపేస్తా దండం ఆ విభా ధనంజయ్ గోత్రం నీకు ఫోన్ అమ్మా నేనే చేస్తానని చెప్పండి వినబడినట్టుంది ఏం చేస్తున్నావు నిన్ను అర్థం చేసుకుంటున్నా ఏం అర్థం చేసుకుంటున్నావు నువ్వు చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నావు నేను రప్పించానంటే నమ్మలేదు పువ్వు అంటే తొందరపడ్డావు అరే కళ్ళు చూసుకుని మాట్లాడుకుందాం అంటే అవాయిడ్ చేస్తున్నావు నువ్వు చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నావు అయితే ఏంటి చూడు ఈ కన్ఫ్యూజన్ వల్ల రెండు డేంజర్లు ఉన్నాయి ఒకటి పెళ్లి రెండోది ఒంటరితనం అది ఇంకా డేంజర్